లైక్ షేర్ చేయి, సబ్స్క్రైబ్.
షేర్ చేయను, సబ్స్క్రైబ్ అను. నేను మా సీనన్న మా లవర్ వెళ్తున్నాం. వాగిపోతుంది అంటే నేను మా లవర్ వచ్చాము. వాళ్ళు ఉన్నాయి ఈ గృహ చేరుకున్నా నేనైతే వాసిపోతుంది. ఒకటి ఎంత కష్టపడి వచ్చేసిన అనమాట. Hi friends, welcome back to my channel. నేను మీ nature boy Harini. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను అహోబిలానికి వచ్చేసాను అనమాట. ఎగువ అహోబిలం, ఎగువ అహోబిలం నుంచి ఉగ్రస్తంభానికి అయితే నేను వచ్చేసినాను. చాలా కష్టపడి అయితే వచ్చాను ఇక్కడికి. చూడవచ్చు మీరు ఉగ్రస్తంభం. ఈ ఫుల్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది రెండోసారి నేను తీయడం అనమాట. చాలా కష్టపడి వచ్చాను గాయస్. నా కష్టానికి ఫలితం ఏం లేదు. ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో అయితే చూడండి, బాగా ఉంటుంది, బహుబాగా ఉంది అని మీరే కామెంట్ చేస్తారు. వీడియో చూడండి
గతాన్ని పక్కన పెట్టి మీరు కొత్త జీవితాన్ని ఆరంభించడం అనేది చాలా ముఖ్యం. ఏది ఎక్కడి వరకు వెళుతుందో, ఎలా ముగుస్తుందో ఎవరికీ తెలియదు. దాన్ని ఒక కలగా మర్చిపోయాను. కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను.
గాయస్. ఇప్పుడు మనం చిన్న అహోబిలానికి అయితే వచ్చేసాం అనమాట. ఎక్కడ చూసినా అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడంతా. దగ్గరకు వచ్చేసినాం అనమాట మనం. దాదాపు ఒక కిలోమీటర్లు ఉంది గాయస్. గాయస్ వచ్చేసినాం ఇక్కడికి పైన అనమాట. ఎగువ అహోబిలం నరసింహస్వామి వెళ్దాం గాయస్. ఉగ్రస్తంభానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్తున్నాం మేము. నేను మా సీనన్న మా లవర్ వెళ్తున్నాం. ఇలా వెళ్ళాలి, గుడి పక్కలో నుంచి వెళ్ళాలి అనమాట. ఇప్పుడైతే బయలుదేరదాం. పన్నెండు అవుతుంది సమయం. మామూలుగా దర్శనానికి అయితే రైట్ సైడ్ని వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి మీరు. ఉచిత దర్శనం అనమాట. మనం స్ట్రైట్ వెళ్ళాలి. ఎండకు వాగిపోతుంది అంటే. ఇలాంటి బ్రిడ్జీలు ఒక రెండు మూడు దాటాలేమబ్బా. ఈయనే ఉండు చూడండి. చూడండి ఎంత వ్యూ ఉందో ఇక్కడ సైడు. బ్యూటిఫుల్ అద్భుతమైన లొకేషన్ అనమాట అది. ఇప్పుడు మనం జ్వాలా నరసింహస్వామి టెంపుల్ నుంచి మనం పైకి ఇంకా వెళ్ళాలన్నమాట. ఇంకొక హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి. చూడండి లొకేషన్ ఎలా ఉందో, అద్భుతమైన లొకేషన్ అన్నమాట. రూట్ చూడండి గ్యాస్, ఎంత దారుణ దారుణంగా ఉన్నాయో. దీన్ని మెట్లు చూడండి
నారాయణ
గాయస్, బా అద్భుతమైన గ్రీనరీ ఉంది ఇక్కడ.
గోవింద.
చూడండి.
లక్ష్మీ నరసింహ గోవిందా గోవిందా.
ఎంతో కొంత తప్పులు గిప్పులు ఒప్పులు అన్నీ దీంతో
ఆ, తెలిసి తెలియక చేసింటారు కదా, అవి పోవడానికి ఇలా కష్టపడి పోయి ఇంకా ఆడ దేవుని దర్శనం చేసుకుంటే ఇంకా ముక్తి
తెలిసి తెలియక తెలిసి చేయక అన్నీ పోవడానికి అయిపోయా.
సరే గాయస్,
అట్లా చెప్పండి ఫస్ట్.
కలుగుతుంది.
ఈ నుంచి మళ్ళీ బయలుదేరదాం అనమాట. ఇప్పుడు నేను ఒక ఫోన్తోనే బ్లాగ్ చేస్తున్నా. గోప్రో అయితే మా లవర్ చేస్తుంది అనమాట.
లవర్ my wife lover ఏంద్రా?
మా లవర్ చేస్తుంది, మా అక్క ఆడుంది అనమాట.
అమ్మ.
నేను మా లవర్ వచ్చాము ఇక్కడికి, మా సీనన్న నలుగురు వచ్చాము. అబ్బా సేన్ వస్తుంది. రాళ్ళు రాళ్ళు రప్పలు రప్పలు ఉన్నాయి, దారి లేనట్టుంది. జగన్ చెప్పి
ఎన్ని లక్షలు?
తోలు తిరిగిపోతుంది అసలు.
నడచలేను స్వామి, నడచలేకుండా కానీ తిప్పలు పడి ఎట్లా నడుచా ఆడదాకా
నడతలేవా? యాడికి ఏడదాకా
జ్వాల నరసింహస్వామి కాడికి. అమ్మ
చూడండి అసలు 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 అనేది అదో ఆడ కనబడుతుందా మీకు? ఆ కొండ ఉందిలే గాయస్, అది అదే ఉగ్రస్తంభం అనమాట.
ఓ
దానికి అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. అది ఆడ కనబడుతుంది చూస్తుందా ఆడికి. చూడండి గాయస్, మెట్లు చూడండి. ఇప్పుడే జ్వాల నరసింహస్వామి గుడికి ఇంకా దాదాపు పైకి వెళ్ళాలి అనమాట. అమ్మ ఇంకా చాలా ఉంది ఎక్కేది మనకి. చెవులు మూసుకుపోతున్నాయి నాకు ఎందుకో.
అప్పుడేనా దండిగా ఉంది ఇంకా సినిమా.
అప్పుడే సినిమా దండిగా ఉంది అంటున్నాడు. నాకు చెవిలో మాట వస్తుంది. అబ్బా మీరు కూడా మీ లవర్ని వేసుకొని రాండి.
ఎందుకు అవసరం నీకే?
చిన్నా ఏ పోయేటప్పుడు అయితే ఫాస్ట్గా పోతా, జారుకుంటా పోతా అంతే. మా అక్క చూడండి గాయస్, అయిపోయింది మా అక్క పరిస్థితి. పా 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 చూడండి, ఇంకా ఎక్కుతానే ఉన్నాం. ఇంకా జ్వాల నరసింహస్వామి గుడి ఇంకా రాలేదు. ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే అక్కడి నుంచి ఉగ్రస్తంభానికి ఇంకొక ఎత్తు నడచాలి. చెవులు మూసుకునే గీయి అంటున్నాను నాకైతే. చివరికి అయితే వచ్చామన్నమాట జ్వాల నరసింహస్వామి గుడికి. అక్కడ చూడండి గాయస్, అదే జ్వాల నరసింహస్వామి గుడి అన్నమాట.
ఈ నీళ్ళు
వద్దులేమా.
ఉగ్రస్తంభం నడకదారి,
చూడు ఎట్లా దింపు దిగు.
ఇది ఉగ్ర నరసింహస్వామి దారి ఇది అనమాట. జ్వాల నరసింహస్వామి గుడికి ఇట్లా వెళ్ళాలి గాయస్. ఉగ్రస్తంభానికి మనం నడకదారి ఇదే అనమాట. వెళ్దాం ఇప్పుడు. చూడండి ఇలా వెళ్ళాలి. ఈ జ్వాల నరసింహస్వామి గుడికి ఇది ఇలా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇలా వెళ్తాం పైకి. చూడండి ఇలా ఉందో ఎక్కుతున్నాం. సిక్కమ్మయ్య చూడండి. ఓ రసీనా సీనన్న చూడండి, దాన్ని నిలబడు. చూడండి అలాగే వెళ్ళాను. తాళ్ళు ఉన్నాయి, ఈ గోప్రో పట్టుకోవాలి, అన్నీ పట్టుకోవాలి. ఏముండు చూడండి మా సీనన్న ఆడున్నాడు. కమాన్, జ్వాల నరసింహస్వామి గుడి అది చెప్పినా కదా ఇంతకుముందే. వెళ్దాం. వీడియో తీసుకొని వెళ్ళడం చాలా కష్టం. హాయ్ గైస్ అన్న మా సబ్స్క్రైబ్ మా లవర్ అనమాట.
హాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్. ఎక్కు నాన్న, ఎక్కు, నేను ఎక్కు.
చాలా తీరిపోతుంది అనమాట. చూడండి అసలు తాడు కూడా ఉంది. కమ్సినా రావాలి గాయస్. ఇక్కడ దాకా చేరుకున్నా నేనైతే. వాసిపోతుంది. కుంకుమ ఇంకా ఉందంటే గ్రేటేనే నాకు ఇట్లా. గాయస్ ఒక్క ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ చేరుకున్నాం మేము ఉగ్రస్తంభాన్ని.
చెమటలో డ్రై అయిపోతుంది మళ్ళీ. అట్లా చెమటని
చూడండి అసలు
అంటే గాలి పెడుతుంది కదా, ఆవిరైపోతా ఉంటుంది మనకి.
అదే చూడు, దీన్ని చూడండి ఎట్లా ఎక్కుతున్నాను. ఎట్లుందంటే దోలు తీరిపోతుంది. అదే కాకుండా వీడియో కూడా తీసుకోవాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉంది మాకు. ఓరే ఓల్డెన్ ఓల్డెన్ గాయస్, కొంచెం దూరం ఉంది. ఆల్మోస్ట్ ఇది చేరుకున్నాం అని నాకు అనిపిస్తుంది అనమాట.
పట్టుకోటేద్దరా నువ్వు.
అది ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినాం.
ఇక్కడ చెంచు వాళ్ళు ఇక్కడ ఉంటారన్నమాట గైస్. చూడండి, ఆల్మోస్ట్ వచ్చేసినాం
మజ్జిగ యాడి నుంచి తీసుకొస్తారు?
గాయస్. అయితే కొండ అయితే ఎక్కేసినాం. ఇక్కడి నుంచి సుఖాంతంగా నడచొచ్చు.
నాకే మంచిగా కెమెరా గైస్, మామూలుగా కాదు, వేరే లెవెల్ అన్నట్టుంది. చూడండి,
కాళ్ళు కాలుతున్నాయి.
చెప్పులు ఇష్టపెట్టి రావాలా లేదంటే కదా జారిగా ఉంటే
అక్కడ కనపచ్చేదే ఉగ్రస్తంభం అనమాట. కాళ్ళు కాలుతున్నాయి. అంత కష్టపడి దిగుతున్నాం అందరం. ఎండకు నలిగిపోయినాం అందరం.
లేదు లేరండి మధ్య ఏడండి చల్లగా ఎండ పెట్టదే.
ఎండ ఎందుకు పెట్టలే? రెండు సెల్లులు, రెండు, ఒక గ్రూప్ ఒక సెల్లు రెండు పట్టుకొని తీస్తాను అనమాట. అదా ఉగ్రస్తంభం కనబడుతుంది గాయస్. చూడండి, ఉగ్రస్తంభంలో మూడు రౌండ్లు వేయాలన్నమాట. చూడండి ఎలా వెళ్తున్నారో ఇటు సైడు. డబ్బులు కూడా పెట్టినారు.
జాగ్రత్త అమ్మా, ఆడ కొండలు.
ఇంత సన్నగా తిరగాలి అట్లా అన్నమాట.
ఆ, కొంచెం జాగ్రత్త.
ఉగ్రస్తంభానికి రెండోసారి మేము రావడం. చూడండి ఎలా రావాలంటే అలా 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 ఎక్కి రావాలి. ఇట్లా ఇద్దరు ఎవ్వరు లేరు, దిగుతున్నారు. అదే జ్వాల నరసింహస్వామి గుడికి అక్కడ చూడండి, మొత్తం ఒక రౌండ్ అంతా తీస్తా. చూడండి, మా సీనన్న వెళ్తున్నాడు. ఇప్పుడు నేను అప్పట్లో పోయి ఒక సంవత్సరం బాగా తిరిగినా, ఈ సంవత్సరం తిరగలేకపోతున్నాయేమో లావైనా అని. ఒక్క రౌండ్ ఉంది.
ఇంకొక రాను పోయి రాపోరు ఒక రానికి చాలా నా మూడు మూడు గ్రాములు సార్.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. రండి చిన్న గాయస్, మనం వచ్చేసినాం అన్నమాట ఉగ్రస్తంభానికి. చూడండి, ఇది రెండోసారి నేను రావడం. చూడండి ఎంత వ్యూ. ఇప్పుడైతే ప్రదక్షిణలు చేద్దాం అన్నమాట. తాకితేనే ఇక్కడికి వచ్చి మనం సంపూర్ణం చేసుకున్నట్టు. అది సెల్లు.
నాకు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటావా? మరి నాకు షార్ట్ వీడియో తీయచ్చు కదా నేను తిరిగేటప్పుడు. నేను తిరిగేటప్పుడు, ఇప్పుడు కాదు.
గాయస్, ఇప్పుడు మేము ఉగ్రస్తంభాన్ని దర్శించుకొని మేము మళ్ళీ కిందికి దిగుతున్నాము. చూడండి మా సీనన్న. గాయస్, మళ్ళా మేము జ్వాల నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. పైకి ఎక్కి దర్శనం చేసుకొని వచ్చేసినాం. చూడండి కిందికి రండి దిగుతున్నా. చూడండి ఎంత దారి లేకున్నా కూడా కొండల్లో ఎక్కిపోవాలి జాగ్రత్త.
ఓ, మనతో పాటు ఎవరు రాలే.
ఎవరు వాళ్ళు వెళ్ళిపోయారు కిందికి.
మన వెనకాల ఎవరు రాలే.
అవును చూడండి గైస్, నేను మళ్ళా ఇక్కడికి వచ్చేసాను అనమాట. నేను బోర్డు ఇప్పుడు వచ్చి జ్వాల నరసింహస్వామి గుడికి అయితే వెళ్దాం. ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట అది. గైస్, జ్వాల నరసింహస్వామి సన్నిధి వెళ్దాం. మరి చల్లగా నీళ్ళు కూడా నీళ్ళు కూడా తీసుకుంటున్నాడు. ఈ వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ డ్రోన్ ఎగిరేసి చూద్దాం అనమాట. కింది దిగేటప్పుడు డ్రోన్ షాట్ అనమాట. చూద్దాం, ఇట్లా ఎగిరేద్దాం ఇట్లా. గైస్ వాటర్ చూడండి, ఇదే జ్వాల లక్ష్మీ నరసింహస్వామి. రెండు మూడున్నరకి దిగినాం, గంట పట్టింది అంతే. ఫోన్కి గంటన్నర. ఇదే అనమాట గుడి. ఏమో ఉంది, గుడికి పోయింది, దర్శనం చేసుకుని ఉంది. ఇదే దర్శనం చేసుకొని ఇప్పుడైతే మేము ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. కింద ఉన్న అహోబిలంలోకి వెళ్ళి మళ్ళీ చిన్న అహోబిలంలోకి వెళ్ళి ఆలగడ్డ వెళ్ళి వెళ్ళాలన్నమాట. చూద్దాం,
చిన్నోళ్ళం కూడా పోదామా?
పోతే అట్లా పోతే పోతాం. ఇప్పుడైతే కిందకి అయితే వెళ్ళిపోవాలి.
మా పెద్ద ఉంటది అయితే.
ఇప్పుడు కళ్యాణం అంటే
ఈ పెద్దమ్మ కూడా మన సబ్స్క్రైబరే అనమాట, కొత్తగా కలిసింది ఇప్పుడే. ఆ సబ్స్క్రైబరు జ్వాల నరసింహస్వామి గారి నుంచి దిగేటప్పుడు కలిసింది. నేను సెల్లులో చూసినా అవ్వ అనింది, నన్ను సెల్లులో చూసిందంట ఈ అవ్వ. ఏమా
చూసిన
మూతదే.
అట్లా లైక్ చేయను, లైక్
లక్ష లైక్
ఇట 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 అనువా ఇట ఇట.
ఇట షేర్ చేయను,
లైక్ షేర్ చేయి,
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్.
రాదులే
రాదది అంత ఇంగ్లీష్ వస్తాయా?
ఓకే, ఇప్పుడైతే మేము ఇంకా దిగుతున్నాం అనమాట, ఇంకా చేరలేదు అండి. మా అక్క ఈయన జ్వాల నరసింహస్వామి గుడి కాడ కూర్చొని ఉన్నది. ఇప్పుడు పస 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 పోతుంది ఇంటికంటానే. చూడండి ఫాస్ట్గా పోతుంది మాకన్నా ముందు.
మూతవే.
మీకు మూత కావాలంట తే. గాయస్ వచ్చేసామన్నమాట కిందికి. ఇంకొక హండ్రెడ్ మీటర్స్లో గుడి వస్తుంది అనమాట. అయితే కాళ్ళు అయితే వాగిపోతున్నాయి మాకు కదా, కాళ్ళు వాయలే
వాచిపోతుంది. మంటలు మంటలు, చెప్పులు లేకోకుండా నడిచినాం కదా, మంటలు వస్తాయి.
చాలా. అయితే కాళ్ళు తొందర పోవాలి. ఏ గాయస్, ఈ బ్లాగ్ని ఎంజాయ్ చేయండి మీరు. గాయస్ వచ్చేసినాం అనమాట గుడి దగ్గరికి, విజయవంతంగా చేసుకొని వచ్చేసినాం. ఉగ్ర ఉగ్రస్తంభానికి వెళ్ళి వచ్చేసినాం అనమాట. అయిపోయింది, వచ్చేసినాం మళ్ళా గుడి దగ్గరికి. గాయస్ ఈ వీడియో ఇంతటితోనే అనమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోలు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. Okay friends, bye.